jayashankar bhupalpally జిల్లాలో పచ్చటి మొక్కలతోనే భవిష్యత్తు తరాలకు భరోసా వన మహోత్సవ కార్యక్రమంలో ఎస్పీ కిరణ్ ఖారే పాల్గొన్నారు. ఈ సందర్భంగా పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ఆయన పిలుపునిచ్చారు. పచ్చటి మొక్కలు నాటడం అంటే భవిష్యత్తు తరాలకు మంచి భవిష్యత్తు ఇవ్వడమే అని అన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే బాధ్యతను స్వీకరించాలని, నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను తీసుకోవాలని సూచించారు. వన మహోత్సవం కార్యక్రమంలో జిల్లా పోలీస్ అధికారులు ముందుండాలని, ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్దేశిత మొక్కలు నాటాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రిజర్వ్ ఇన్స్పెక్టర్లు నగేష్, శ్రీకాంత్, రత్నం, ఆర్ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Kranti.
Bhupalpally డిస్ట్రిక్ట్లో అన్ని ఆ, పోలీస్ స్టేషన్లో, తర్వాత డిపిఓలో ఇక్కడ మేము వన మహోత్సవ్ సెలబ్రేట్ చేస్తున్నాము. దాంట్లో స్పెసిఫిక్లీ మా భూపాలపల్లి డిపిఓలో ఇది కొత్తగా డిపిఓ ఫామ్ చేయడం జరిగింది. ఈ స్పేస్లో చాలా స్పేస్ ఉంటుంది, around thirty five acre campus ఉంటుంది. సో ఆ కోసం మేము ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి around two three hundred trees తీసుకొని అది ప్లాంటేషన్ ఈరోజు మేము చేస్తున్నాము. సో దాంట్లో మేజర్గా ఇది మ్యాంగో ట్రీస్ మేము ప్లాంటేషన్ చేస్తున్నాము, సో that ఫ్యూచర్లో కూడా ఏదైనా యూస్ఫుల్ పర్పస్ ఉంటుంది. సో మేము అందరికీ ఆహ్వానం చేస్తున్నాము ఈ అందరూ ప్రాపర్గా ఖచ్చితంగా మీ ప్లాంటేషన్ చేయాలి. ఇప్పుడు మాన్సూన్ మంచిగా సీజన్ ఉంటుంది. ఆ, ప్రతి ఫ్యామిలీలో ఇది టూ త్రీ మినిమం ట్రీస్ ఉండాలి, ప్రతి పర్సన్ పాటు ఒక ట్రీ ఉండాలి. సో అది చేస్తే ఖచ్చితంగా ఇది ఫ్యూచర్లో కూడా మా జీవితంలో మంచిగా ఫ్రూట్స్ వస్తుంది, మంచిగా ఇది భవిష్యం వస్తుంది. మా కొడుకు కోసం, కూతురు కోసం ఇది ఖచ్చితంగా చేయండి. సో అందరూ ఇది వన మహోత్సవంలో పార్టిసిపేట్ చేసి ఈ telangana స్టేట్లో ఈ ఆ, మంచిగా ట్రీ కవర్ పెరగాలి.